Hi, praise lord. బాగున్నారండి? ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ మనం వచ్చాం. చూడండి, ఏంటంటే మత్తయి సువార్త 8వ అధ్యాయం 23 నుంచి కొన్ని మాటలు. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోచున్న మమ్ము రక్షించమని చెప్పి ఆయన లేపిరి. అందుకైన అల్పవిశ్వాసులారా,ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రంను గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ మనుషులు ఆశ్చర్యపడి, ఈయన ఎట్టివాడో, ఈయనకు గాలియు సముద్రమును లోబడుచున్నవని చెప్పుకొనిరి. ఇక్కడ ఏంటంటే అండి, యేసు ప్రభువారు ఉన్నారు ఆ టైంలో భూమి మీద. ఆయన దోణి ఎక్కారు, ఆయన శిష్యులు కూడా ఎక్కారు. పెద్ద తుఫాన్ లేసిందండి. ఇప్పుడు తుఫాన్ల సమయం కదా, తుఫాన్ల గురించి మాట్లాడుకోవాలి. చూడండి, తుఫానులు అంటే ఇప్పుడు మనం చూస్తున్న వరల్డ్లో వచ్చిన తుఫాన్లు మనకు తెలుసు. ప్రస్తుతము తుఫాను విజయవాడ పరిసర ప్రాంత ప్రజలందరినీ, ఆ పరిసరాలన్నింటినీ ముంచేస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అది కాదు, అది కూడా అవును, కానీ మన జీవితాల్లో కూడా తుఫాన్లు వస్తుంటాయి కొన్నిసార్లు. మనం ఏంటంటే ఏదో ఒక చిన్న కష్టం, తుఫాను వచ్చేసరికి మనం భయపడిపోతాం. మన పరిస్థితి ఏంటి, ఎలా జరగచ్చు ఏంటి. మీరు దేనికి భయపడాల్సిన పరిస్థితి లేదు. మీకు ఉండాల్సింది విశ్వాసం. దేవుడు ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్తున్నారు, ఆ తుఫాన్లో ఎట్లాంటి సొల్యూషన్ మీకు ఇవ్వాలనుకుంటున్నారు, అసలు ఏంటి అనేది మీరు దేవుని వాయిస్ అంటే దైవస్వరం వినడం మీరు అలవాటు చేసుకుంటే ఏ తుఫాను కూడా మీరు భయపడరు. మీ జీవితాల్లో ఎట్లాంటి ఆటుపోటులు, అలలు వచ్చినప్పటికీ, ఎలాంటి తుఫాను లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు, మిమ్మల్ని ముంచేసే అలలు కూడా వస్తున్నాయేమో మీకు అనిపించినప్పటికీ మీ విశ్వాసమే మిమ్మల్ని రక్షిస్తుంది. చూడండి, విశ్వాసంతో మనం అడిగినప్పుడట కొండ వెళ్ళి ఎక్కడ ఆవగించంత విశ్వాసం ఉంటే చాలు, ఆ కొండని సముద్రంలో పడమంటే పడుతుంది. ప్రార్థనలో విశ్వాసంతో మీరు ఏం అడిగారో అవి పొందుకుంటారు. ఒక మంచి పాట ఉంది కదా, మంచి పాట అండి ప్రార్థన గురించి. ప్రార్థనలోనే మహాజయం, ప్రార్థనలోనే మహాజయం, ప్రార్థింపకుండా లేనయా, నీ పాదాలు తడపకుగండి. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థనలోనే మహాజయం, ప్రార్థన లేనిదే పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయా, ప్రార్థించకుండా నేనుండలేనయా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా. చూడండి, ఏ పరిస్థితిలోనైనా మనం దేవుని పాదాలు పట్టుకోవాలి, ఆయన పాదాలు తడపాలి. కన్నీటి సంద్రాలైనా, యొక్క లోయలైనా, కొండలైనా, ఏమైనా మీ పరిస్థితి ఏంటంటే ఈ దినాల్లో ఇప్పుడు ప్రస్తుతానికి విజయవాడ పరిసర ప్రాంత ప్రజలు అలాంటి తుఫాన్లు ఫిజికల్గా వచ్చినా కూడా మనం స్పిరిచువల్ అంటే మన ఆత్మీయ జీవితంలో బ్రతుకు యాత్రలో తుఫాన్లు వచ్చినప్పటికీ 11, 10, 11, 12 సంవత్సరాల నుంచి అనుకుంటానండి. ఏమైతే ప్రార్థనలో కనిపెట్టామో ఒక అద్భుతాలు ఒక రెండు మా జీవితాల్లో జరగడం మేము చూసాం. చాలా ఆశ్చర్యకరమైన విషయాలు. ఒకప్పట్లో ఆ పరిస్థితులు అట్లా లేవు, కానీ దేవుడు మొత్తం పరిస్థితులు మార్చేశారు. మీకు అర్థమవుతుందా? దేవుడు ఏం చెప్పారో అది చేయగల సమర్థుడు. మీరు బాగా అర్థం చేసుకోండి. మన జీవితంలో దేవుడు ఏం చెప్పారో అది చేసే సమర్థుడు. దేవుడి మీద ఏ పరిస్థితులు అసలు అక్కడ మీకు అలా ఉండకూడదు. శూన్యంలో సృష్టిని చేసిన దేవుడు మన దేవుడు. బాగా అర్థం చేసుకోండి. శూన్యంలో సృష్టిని చేసిన దేవుడు మన దేవుడు. ఇక్కడ ఏంటంటే గాలిని సముద్రాన్ని గద్దించారు, అవి ఆగిపోయాయి. తుఫాన్ని గద్దించారు, ఆగిపోయింది. అలాంటి పరిస్థితులే ఆగిపోయినప్పుడు నీ జీవితంలో వచ్చిన తుఫాన్ లాంటి పరిస్థితులు దేవుడు ఆపరా? ఎలాంటి పరిస్థితులైనా అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరు, మీరు ఆలోచించరు, ఇది ఎట్లా జరుగుతుందా అని మీకు క్వశ్చన్ మార్క్ ఉండొచ్చు. అది అలా జరగడానికి అవకాశం ఉందా అనేవి కూడా మీ జీవితాల్లో మీరు జరగడం మీరు చూస్తారు. ఎప్పుడు చూస్తారు? విశ్వాసంలో ఏమాత్రం తేడా రాకూడదు. ఎప్పుడైతే విశ్వాసం, ఇప్పుడు పేతురు నీటి మీద నడిచారండి. నీటి మీద పేతురు నడుస్తున్నప్పుడు ఆయన యేసయ్య వైపు చూస్తున్నప్పుడు ఆయన మునిగిపోలేదు. కానీ ఆయన ఎప్పుడైతే నీటి వైపు చూసారో ఆయన ములగడం ప్రారంభించారు. అంటే అవిశ్వాసం స్టార్ట్ అయింది ఎప్పుడో కదా. యేసు ప్రభు వారు నీటి మీద నడుస్తూ వస్తున్నారు, పేతురు కూడా వస్తాను యేసయ్య అన్నారు. అక్కడ కూడా విశ్వాసంలో లోపమే. అలాంటి పరిస్థితులు, నీటి మీద నడిచే పరిస్థితులు చూడండి, శూన్యం లాంటి మీ బ్రతుకులు కొలాప్స్ అయిపోయింది, ఇంకా హోప్ లేదు, ఇంకా నిరాశ, ఇంకా ఆశ అనేది లేదు అనే పరిస్థితులు. ఈ పరిస్థితుల్లోంచి, ఈ కష్టాల్లోంచి, ఈ బాధల్లోంచి మమ్మల్ని ఎవరు గట్టెక్కిస్తారు అనేవి చాలా అద్భుతాలు అనేది చూడండి. అది ఎన్ని సంవత్సరాలైనా కావచ్చు, దేవుడు మీకు ఒక మాట ఇచ్చారు అంటే, ఒక విషయంలో దేవుడు మీకు ఒక వాగ్దానం చేశారు. ఫస్ట్ మీరు వాగ్దానాలు బట్టి ప్రార్థించడం ప్రారంభించాలి. ఆ వాగ్దానాలు ఎత్తి పట్టాలి మీరు. దేవుడు చెప్పిన దేవుడు, మాట ఇచ్చిన దేవుడు నెరవేర్చే దేవుడు. అల్ప విశ్వాసం. ఇక్కడ ఒకటే అంటున్నారు, ఏమంటున్నారు వాళ్ళు? ప్రభువా నశించిపోచున్నా మమ్మ రక్షించి అంతవరకు యేసయ్యతోనే ఉన్నారు. చాలా అద్భుతాలు అప్పటికే చూశారు. స్టిల్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ తుఫాన్ ఎప్పుడు చూసారో చూడండి. నేను నిజంగా చనిపోయే పరిస్థితులు వచ్చి నేను భయపడను. అలాంటి అనారోగ్య పరిస్థితులు నాకు కలిగాయి కూడా, అయినా నేను భయపడను. ఎందుకు అంటే నా దేవుడు సజీవుడు, నా దేవుడు విమోచకుడు. యోబు ఒక మాట అంటారు కదా, నా విమోచకుడు సజీవుడనియు, నేను ఒక దినాన నా కన్నులార నేను ఆయన చూస్తానని. ఇప్పుడు యోబు శ్రమల గుండా వెళ్తారు. దుష్టుడు చాలా రీతులుగా యోబుని శోధిస్తాడు. కానీ చివరంతంలో దేవుడు ఇంకా కరుణిస్తారు, ఇంకా శోధన ఆగిపోతుంది. యోబు విశ్వాసం పరీక్షించబడింది. ఆ విశ్వాసంలో ఆయన ఫెయిల్ అవ్వలేదు. చూసారా, ఆయన విశ్వాస యాత్రలో ఆయన ఫెయిల్ అవ్వలేదు. దేవుడి మీద ఉండే విశ్వాసాన్ని ఆయన ఏమాత్రం కోల్పోలేదు ఏ పరిస్థితిలో కూడా. అటు 10 మంది పిల్లలు చచ్చిపోయారు, ఉన్న ఆస్తి అంతా పోయింది, ఇటు భార్య తిట్టేసి వెళ్ళిపోయింది, ఇటు ఆయనకు ఒళ్ళంతా గోకులు, ఒంట్లో బాగాలేదు, అనారోగ్యకర పరిస్థితులు, హేతువు లేదు అక్కడ. అలా ఆయన శోధింపబడ్డానికి ఆయన నీతి గురించి ఆయనకు తెలుసు, ఆయన నీతి ప్రవర్తన ఆయనకు తెలుసు. అవునా? నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా అని ఒక దగ్గర ఉంటుంది. ఎంతోమంది దూషిస్తారు, ఎంతోమంది నిందిస్తారు, అయినా యోబు ఆ పరిస్థితుల్లో దేవుడి వైపు చూశారు. ఖచ్చితంగా నా దేవుడు నాకు నా నీతిని ప్రూవ్ చేస్తారు అన్న ఆలోచన యోబుకి ఉంది. ఎందుకంటే ఆయన భక్తి, ఆయన విశ్వాసం, ఆయన విశ్వాసయాత్ర, ఆయన పరిశుద్ధ. ఇప్పుడు చూడండి, మన భక్తి మనకి ధైర్యం పుట్టించాలి, మన నీతి మనకి ధైర్యం పుట్టించాలి. అవునా? మన నీతి మనం ఏం ఫాలో అవుతున్నాం మనకు తెలుసు, దేవుడికి తెలుసు. ఎవరో ఏదో అన్నారు, ఎవరో బురద రాస్తారు, నువ్వు భయపడాల్సిన పని లేదు. నీ నీతి నిన్ను, నీ నీతి ప్రవర్తన, నీ యొక్క భక్తికి ఆధారం కదా. అంటే నీతి ప్రవర్తన, సత్ప్రవర్తన అనేది మనకి తెలుసు కదా. మనం ఎలా ప్రవర్తిస్తాం, మన ఒరిజినాలిటీ ఏంటి, మన ఒరిజినాలిటీ ఏంటి ఎవరికి తెలుసు? దేవుడికి తెలుసు కదా. సో ఇదంతా మీరు గుర్తించినప్పుడు అవిశ్వాసం అనేది పనికిరాదు. ఎస్పెషల్లీ క్రైస్తవ జీవితంలో అవిశ్వాసం అనేది ఏ పరిస్థితుల్లో పనికిరాదు. మీరు ఈ దినాల్లో ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఏ అప్పుల భారంలో ఉన్నారో, ఏ బాధల్లో ఉన్నారో దేవుడి వైపు చూడండి. ఏ కష్టాల్లో ఉన్నారో, ఏ యొక్క నిందల్లో ఉన్నారో, ఏ అవమానం, కానీ నీ భక్తిని వదలకూడదు, నీ నీతి ప్రవర్తన వదలకూడదు. దేవుడు చెప్పిన ఆజ్ఞలు, ఆయన నిబంధనను గైకొనాలి, ఆయన ఆజ్ఞలు ఫాలో అవ్వాలా, ఆయన చెప్పిన మాటను వినాలి. వినకుండా నీ మాట దేవుడు ఎందుకు వింటారు? ఇప్పుడు నువ్వు వింటున్నావు, నువ్వు భక్తిగానే ఉంటున్నావు, విశ్వాసంగానే ఉంటున్నావు, అయినా నీ విశ్వాస పరీక్ష అనేది there is a time for everything. ప్రతిదానికి ఒక సమయం ఉందని నువ్వు గుర్తించాలి. దైవ ప్రణాళికలో దైవ సమయంలో నువ్వు కొనసాగాలి. దేవుడు అనుకున్న టైంలోనే అవి ఫలభరితంగా ఉంటాయి. మనం అనుకున్న టైంలో అవి కార్యాలు జరిగిపోవాలంటే అవ్వదు. మీకు అర్థమైందా? మనం అనుకున్నప్పుడే ఆయన జరిగిపోవాలా, మనం ఎలా చేస్తే అలా జరిగిపోవాలా, మనము ఎలాగా నడిస్తే అలాగ అయిపోవాలా కాదు. ఇక్కడ దేవుడు అండి, మనిషి, మనం భూమి మీద ఉన్నాం, దేవుడు ఉన్నారు, మనతోనే ఉన్నారు, మనలోనే ఉన్నారు. అయినప్పటికీ కొన్ని కార్యాలు నీ జీవితంలో ఆలస్యం అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయో, ఏ పరిస్థితులు బట్టి అవుతున్నాయో, నువ్వు అనుకున్న టైంలో ఎందుకు జరగట్లేదో చూసారా? నువ్వు అనుకున్న టైంకి అన్నీ జరిగిపోవాలని కాదు, కానీ పూర్తిగా దైవ ప్రణాళికకి లోబడాలి. అల్ప విశ్వాసం ఈ యొక్క టెస్టింగ్ పీరియడ్లో ఆ యొక్క వాగ్దానాలు నెరవేర్చే దిశలో నువ్వు ఎన్ని సంవత్సరాలైనా వెయిట్ చేయాలి. అర్థమవుతుందా? చాలా పెద్ద కార్యాలు ఒక రెండు నా జీవితంలో నేను చూశాను. నేను ఏదైతే విశ్వసించానో, ఏదైతే దేవుడు చెప్పారో ఆ మాటను బట్టి, ఆ వాగ్దానాన్ని బట్టి ఏది ఫాలో అయ్యానో అది నెరవేర్చబడ్డం నేను చూసాను. ఇంకా ఇక పరిచర్య విషయంలో దేవుడిచ్చినటువంటి గొప్ప వాగ్దానం ఉంది మనకి, అది కూడా నాకు అవిశ్వాసం లేదు. అర్థమైందా మీకు? అదే యెషయా 1:2, mountain of the Lord's temple will be established as chief among the mountains, all nations stream to it will be. ఆ వాగ్దానం కోసం నేను కనిపెడుతున్నాను, ఖచ్చితంగా అది కూడా జరుగుతుంది. ప్రవాహం వలె అన్యజనులు దైవ సన్నిధికి రావాలి, రక్షింపబడాలి, ఆ యొక్క అగ్ని నుండి తప్పింపబడాలి, నరకానికి వెళ్ళకూడదు. అనేకమైన ఆత్మలు, కోటాను కోట ఆత్మలు రక్షింపబడాలి. ఇదే మన ప్రణాళిక మెయిన్. ఆ ప్రణాళికలో భాగంగా రెండు అద్భుతమైన కార్యాలు నా జీవితంలో నేను చూశాను. 11-12 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్న కార్యాలు జరగడం అనేది నేను చూశాను. సో నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే, మీరు విశ్వాస యాత్రలో ఉండొచ్చు, కొనసాగుతూ ఉండొచ్చు. చాలా అక్కడ మీకు డిసప్పాయింట్ చేసే పరిస్థితులు, ఇంకా ఆశ లేదేమో అన్న పరిస్థితి, ఇంకా జరుగుతుందా ఇది, జరగాల్సిన పరిస్థితి ఉందా అన్న పరిస్థితులు మీకు కనబడవచ్చు. కానీ నీ భక్తిని వదలకూడదు, నీ విశ్వాసాన్ని వదలకూడదు, నీ నీతి ప్రవర్తనను వదలకూడదు. నీ యొక్క విశ్వాసం, మెయిన్ విశ్వాసం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. విశ్వాసం ఉండొచ్చు నీకు, దేవుడికి చేసేస్తారని నీ ప్రవర్తన నీ క్రియలు అట్లా లేవనుకోండి, మరి దేవుడు ఎందుకు చేస్తారు కదా. ముందు దేవుణ్ణి మనం వెంబడించ. ఇక్కడ ఏం జరుగుతుందంటే, శిష్యులంటే దేవుణ్ణి యాజ్ it ఈస్గా 100% వెంబడించినట్టే కదా. శిష్యులంటే అందుకే పేరు. మరి శిష్యులంటే అర్థం ఏంటి? 100% వెంబడించినట్టే కదా. అయితే ఈ శిష్యుల్లో కూడా విశ్వాసం లేదు. ముందు దేవుడు దైవ కార్యాలు నీ జీవితంలో జరగాలంటే నువ్వు శిష్యరికం చేయాలి. ఎక్కడ? దేవుడి దగ్గర. ఇప్పుడు యేసు ప్రభు లేరు, కానీ యేసు ప్రభు పెట్టిన మేమున్నాం కదా, మా బోటి వాళ్ళు ఉన్నాం కదా. దేవుడు నిలబెట్టుకొని ఈ లోకంలో నిలబెట్టుకున్న మేమున్నామా? మా దగ్గర శిష్యరికం చేయాలి. మా లాంటి వాళ్ళ దగ్గర శిష్యరికం చేసిన తరువాత, శిష్యులుగా మీరు అంగీకరింపబడిన తర్వాత, ఇది మాత్రం వాస్తవమేనండి. ఒకప్పుడు నేను అనుకునేదాన్ని డైరెక్ట్గా, అంటే ఇప్పుడు మాకు కొన్ని విషయాలు కొన్ని ఇప్పుడు విశ్వాస యాత్ర నేను కొనసాగి నేను అద్భుతాలు చూశాను. ఈరోజు విశ్వాసం గురించి నేను ధైర్యంగా మాట్లాడగలుస్తాను. ఎందుకంటే అవి నేను చూశాను కనుక. శూన్యంలో సృష్టిని చేసిన దేవుడు మన దేవుడు. నా ఆలోచన నిలిచిననియు నా చిత్తమంతయు నెరవేర్చుకుందననియు నేనే జరుగుబోవాటిని తెలియజేస్తున్నానని ఓ దగ్గర ఆశయాలో చెప్పబడుతుంది. భూమి నిరాకారముగా చేయలేదు, నివాస స్థలముగా చేశారు. నిజంగా అద్భుతమైన దేవుడు అద్భుత కార్యాలు జరిగిస్తారు అన్న సత్యాన్ని మీరు గుర్తెరగాలి. ఇక్కడ ఏమవుతుందంటే తుఫాన్ రాగానే వాళ్ళు ఏమంటున్నారు, శిష్యులే వాళ్ళు. శిష్యులు అంటే అప్పటికే దేవుడిని వెంబడిస్తున్న వాళ్ళే, యేసుప్రభుని వెంబడిస్తున్న వాళ్ళే. వెంబడిస్తున్న వాళ్ళు అంటే అర్థం ఏంటి? ఆయన అడుగుజాడల్లో నడుస్తున్న వాళ్ళే, ఆయన చెప్పిందంతా చేస్తున్న వాళ్ళకే అవిశ్వాసం. మీకు అర్థమవుతుందా? చూసారా, ప్రభువా నశించిపోతున్నాము, మనకి కొన్ని మనము విశ్వాసయాత్రలో అంటే కొనసాగుతూ ఉంటాం, మనం శిష్యులుగా కొనసాగుతూ ఉంటాం, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా కొనసాగుతూ ఉంటాం. కానీ కొంచెం శ్రమ వచ్చేసరికి ఇంకా కుయ్యో మొర్రో అని ఇంకా ఇష్టానుసారంగా అరుస్తా, కేకలేస్తా, బాధపడతా. కొన్నిసార్లు కొంతమంది మనుషులు చూస్తా అంటే సేవకు లాంటి వాళ్ళు కూడా తప్పిపోతున్నారు. ఎంత అంటే వాళ్ళకి నిజమైన శిష్యులు కాదు వాళ్ళు. ఇప్పుడు సేవకులు తప్పిపోతున్నారు, రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతున్నారంటే అర్థం ఏంటి? శిష్యరికం వాళ్ళు చేయలేదు దేవుడి దగ్గర, ఎవరి దగ్గర చేయలేదు. ఇప్పుడు యేసు ప్రభు ఇక్కడ లేరండి, కానీ సమవారసులుగా మనల్ని చేశారు, సమబుజ్జీలుగా చేశారు. రేపు దైవరాజ్యంలో మనం కూడా యేసు ప్రభుతో కూర్చుంటాం, సమవారసులుగా ఉంటాం. ఇదంతా దేవుడిచ్చిన వాగ్దానాలు కదా. మరి ఇక్కడ మా బోడి వాళ్ళు అంటే కొన్ని పరిస్థితుల్లోంచి, కొన్ని సిచ్యువేషన్స్లోంచి ఎలాంటి పరిస్థితి దేవుడు ఏంటంటే అండి సానబెడతారు.
బంగారము ఎలా శోధింపబడుతుందండి? ఒక మాట ఉంది కదా, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును, శోధింపబడిన మీదట నేను సువర్ణమై మారెదను, నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. చూడండి, దేవుని చేత శోధింపబడే సమయం కొంత ఉంటుంది. శోధింపబడిన తర్వాత ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షిస్తానని దేవుడు మాట్లాడుతా అన్నారు. రకరకాలుగా మనకి టెస్టింగ్స్ ఉంటాయి. అంటే కొన్నిసార్లు మనుషుల ద్వారా టెస్టింగ్ ఉంటుంది, కొన్నిసార్లు దేవుడి ద్వారా టెస్టింగ్ ఉంటుంది. ఏది ఏమైనా నీ విశ్వాసాన్ని వదలకూడదు. నీ విశ్వాస పరీక్షలో నువ్వు నెగ్గాలి. ఆ విశ్వాసం నువ్వు కలిగి ఉన్నప్పుడు నువ్వు ఏం జరిగితే దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. అప్పుడు దేవుడు నీకు ఆ శక్తి ఇస్తారు. నువ్వు చెప్పిందే, నువ్వేది విశ్వసిస్తున్నావో అది జరగడం నువ్వు చూస్తావు. తన కోసము ఎదురుచూచే వారి విషయంలో కార్యం సఫలం చేసే దేవుడైన నీతో సముడైన వారు ఎవరైనా ఉన్నారా అని ఉంది. కనుక మన దేవుడు సజీవుడైన దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన సర్వసృష్టికర్త. నువ్వు అది దేవుని యొక్క దైవత్వాన్ని, ఆయన శక్తిని నువ్వు గుర్తించినప్పుడు నువ్వు ఈ చిన్న విషయాలకి నువ్వు భయపడవు. వాళ్ళంతలా అరవాల్సిన అవసరం లేదు కదా. యేసు ప్రభువే వాళ్ళతో ఉన్నప్పుడు వాళ్ళు అరుస్తున్నారంటే అర్థం ఏంటి అంటే ఇంకా దేవుడిని దేవుడుగా వాళ్ళు అర్థం చేసుకోలేదు. అప్పటికే చాలా అద్భుతాలు, ఆశ్చర్యాలు. ఇప్పుడు మన జీవితాల్లో చాలా అద్భుతాలు, ఆశ్చర్యాలు జరిగినప్పటికీ ఒకప్పుడు నా పరిస్థితి అలా ఉండేది. నిన్న అద్భుతం జరిగితే ఈరోజు మళ్ళీ మర్చిపోయి చిన్న విషయాన్ని కూడా గగ్గోలు పెట్టేసి, ఏంటి నాయన, ఏంటి డబ్బులు లేవు, ఇలా ఇది ఎలాగా అది ఎలాగా అనుకొని అప్పటిదాకా ఆయన చూస్తారు. దేవుడు ఇవ్వకపోతే ఏం రాదు కదా. అంతదాకా దేవుడు చూసిన మరుసటి రోజుకి రూపాయలు ఆపేసరికి మళ్ళీ గగ్గోలు పెట్టేసి ఎలా జరుగుతుంది, ఇది ఎలా జరుగుతుంది, ఇది ఎలాగ అవసరం తీరుతుంది. ఇప్పుడు అట్లా భయం ఏం లేదు. సమయానుకూలంగా వస్తే దేవుడే ఏదోలాగా పంపిస్తారు, సమయానుకూలమైన సహాయం దేవుడే అనుగ్రహిస్తారని చాలా నిదానంగా, నిర్మలంగా, నిశ్చలంగా ఉంటాను ఏ పరిస్థితుల్లోనైనా. ఇది ఎలా వచ్చింది? ప్రాక్టీస్. విశ్వాసంలో మనం ప్రాక్టీస్ చేయాలి. ఏదైనా నువ్వు నమ్మగలగాలి. నువ్వు నమ్మనప్పుడు ఎలాంటిదైనా నువ్వు చూడగలుస్తావు. దేవుడి దాని నుంచి నువ్వు ఎట్లాంటి ఏదైనా నువ్వు నమ్మాలి, ఏమైనా నమ్మాలి, అవి అప్పుడే నువ్వు అద్భుతాలు. ఇప్పుడు అద్భుతము ఆశ్చర్యం అంటే ఏంటంటే అద్భుతం ఆశ్చర్యం అండి. అవి జరగవు అనుకున్న విషయాలు జరిగితే కదా అది అద్భుతం అవుతుంది. ఇవన్నీ వీళ్ళు చూస్తున్నారు, యేసు ప్రభు వాళ్ళతోనే ఉన్నారు. కొన్నిసార్లు దేవుడు మనతోనే ఉంటారు, మనలోనే నివాసం చేస్తూ ఉంటారు. కానీ మనకి డౌట్స్ వచ్చేస్తూ ఉంటాయి. అలాగా యేసయ్య ఆ దోనిలోనే ఉన్నారు, వాళ్ళంతా వెళ్తున్నారు, యేసు ప్రభు కూడా వాళ్ళతో ఉన్నారు. కానీ యేసు ప్రభుని శక్తిని వాళ్ళు గుర్తించలేని స్థితిలో ఉన్నారు. అల్ప విశ్వాసం. ఆ తుఫాన్ చూడగానే వాళ్ళు భయపడిపోతున్నారు. చూసారా, తుఫాన్ చూడగానే భయపడిపోయి ఏమంటున్నారు? అప్పుడు ఆయన వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నశించిపోచున్నా, మమ్ము రక్షించమని చెప్పాను. అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రంను గద్దింపగా మిక్కిలి నిమ్మలమైన. చూడండి, ఆయన గాలిని సముద్రాన్ని గద్దించగానే అది నిమ్మలమైపోయింది. గాలి సముద్రం నిమ్మలమైపోయింది. సముద్రాన్ని కూడా శాసించేవాడు మా దేవుడు. అవునా? ఎందుకు అంటే ఆయన సృష్టికర్త గనక. అలాంటిది నీ కొన్ని విషయాలు ఎందుకు చారు? ఆయన శాసిస్తే జరగాల్సిందే, ఆయన ఆజ్ఞాపిస్తే జరగాల్సిందే. ఆయన నియమిస్తే రద్దుపరిచేవారు ఎవరుండరు, ఆయన నియమిస్తే రద్దుపరిచేవారు ఎవరుండరు, ఆయన కార్యం చేస్తే త్రిప్పేసేవారు ఎవరుండరు, ఆయన చేయి చేస్తే ఆయన బాహుని తిప్పగలవారు ఎవరు లేరు. మీకు అర్థమవుతుందండి? మీకు అర్థమవుతుందా దేవుడు ఎంత గొప్పవారో? తెలుసుకోండి, దైవత్వాన్ని తెలుసుకోండి, దేవుడిని అర్థం చేసుకోండి. ఇప్పుడు మాలాంటి వాళ్ళం మీ మధ్య సాక్షులుగా ఉన్నాము అంటే దేవుని యొక్క గొప్పతనాన్ని, ఆయన ఎంత సర్వశక్తిమంతుడో, అసలు ఎవ్వరు దేవుడో మీరు అర్థం చేసుకోవడానికి కొన్ని అద్భుతాలు మా జీవితాల్లో జరుగుతూ ఉంటాయి. ఎందుకు అంటే ఆ విధంగానైనా మనుషులు దేవుడిని అర్థం చేసుకోగలరని దేవుడు కొంతమందిని ఈ లోకంలో సాక్షులుగా నిలబెడతారు. అది నీ ఆశను బట్టి ఉంటుంది, నీ కోరికను బట్టి ఉంటుంది. దేవుడి కొరకు నిలబడాలన్న ఆశ నాకుంది బలంగా, నరకానికి వెళ్ళకూడదు పరలోకానికి వెళ్ళాలన్న ఆశ, ఆసక్తి నాకుంది. అందుకే నేను దేవుడి దగ్గర నుంచి అద్భుతాలు నేను తీసుకోగలుస్తాను, ఆశ్చర్యాలు నేను అనుభవించగలుస్తాను. మీకు అర్థమైందా? దేవుడు ఉన్నాడని నువ్వు నమ్మాలి. అక్కడ యేసయ్య పక్కనే ఉన్నారు, అంతవరకు చాలా అద్భుతాలు చూసారు, కానీ యేసు ప్రభుని గుర్తించలేని స్థితిలో ఉన్నారు. దేవుడు నీతోనే ఉన్నా, నీలోనే ఉన్నా గుర్తించలేని స్థితిలో ఉన్నావా? చూడండి, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రంను గద్దింపగా. నీ పరిస్థితి యావత్తు దేవుడు అర్థం చేసుకోగలరు. నీ ప్రశ్నలన్నిటికీ ఆయన జవాబు ఇవ్వగలరు. నీ జీవితానికి ఒక మంచి అర్థాన్ని ఇవ్వగలరు. నీ బ్రతుకుని అద్భుతంగా మలచగలరు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా, నాకెవ్వరూ లేరు, ఏం లేదు, ఏంటి పరిస్థితి, నీకు చాలా ప్రశ్నలు, చాలా ఒక క్వశ్చన్ మార్క్లో నువ్వు ఉండిపోయినావేమో. ఒకవేళ దేవుడిని వెంబడించి నమ్మి భక్తి జీవితంలో కొనసాగుతూ కూడా కొన్ని గాలి తుఫాను లాంటి పరిస్థితులు నీ జీవితాల్లో ఉన్నాయేమో, తుఫాన్లు ఉన్నాయేమో. దేవుని నిమిత్తమై నువ్వు ఎన్ని చేసినానే వశికర మబతర బకున్య వరి వశందర బతర బకున్య రికర బరి వశందర విడుదల పొందుకుందురుగాక. ఒకవేళ వశికర మబతర బకున్య భక్తి యాత్రలో విశ్వాస యాత్రలో కొనసాగుతూ కూడా కొన్ని ఫెయిల్యూర్స్ మీ జీవితాల్లో చూస్తున్నారేమో, మొండికేసినటువంటి పరిస్థితులు ఉన్నాయేమో. కానీ దేవుడి వైపు మీరు ఎంత మాత్రం కూడా ఆ యొక్క దృష్టి మరల్చుకోవద్దు, దేని వైపు చూడొద్దు, దేవుని వైపే చూడండి. విశ్వాసంలో కర్త దాన్ని కొనసాగించు యేసుక్రీస్తు వైపు మీ దృష్టి నిలపండి. దైవరాజ్యం మీద దైవరాజ్య వ్యాప్తిలో పాలిభాగస్తులుగా ఉండండి. ఏమాత్రం కూడా వెనకంజ వేయొద్దు, ఏమాత్రం అవిశ్వాస పడొద్దు. ఈ యొక్క తుఫాన్ లాంటి పరిస్థితులు పోతాయా? ఈవెన్ ఈరోజు తుఫాన్ని ఎవరు ఫేస్ చేస్తున్నారో, ఆ యొక్క నీటిలో ఎవరు ఉన్నారో, ఆ నీటిలో ఎవరు నానుతున్నారో, ఒకవేళ అందులో లాస్ అయి ఉన్నారేమో, ఏ పరిస్థితిలోనైనా ఆ స్థితిలోనైనా అక్కడే నువ్వు ఖచ్చితంగా ప్రార్థించినప్పుడు కూడా గొప్ప కార్యాలు నీవు చూస్తావు. ఏ పరిస్థితిలో ఈ లోక సంబంధమైన తుఫాను గాలిని సముద్రాన్ని గద్దించగానే అవి ఏమైపోయినాయంట, మిక్కిలి మిక్కిలి నిమ్మలమైపోతాయి. చాలా నిమ్మలంగా నిబ్బరంగా చాలా సంతోషంగా నేను ఈ దినాల్లో ఉన్నానని నేను చెప్తాను. ఎందుకు అంటే ఒకప్పుడు నేను ఏం విశ్వసించాను, ఒకప్పుడు ఏ మాట దేవుడి మాట నేను నమ్మాను, నేను నమ్మినప్పుడు పరిస్థితులు అలా లేవు. చాలా తుఫానులు నా జీవితంలో రావడం నేను చూసాను. ఈరోజు మీకు నేను బోధిస్తున్నాను అంటే వెనకాల నా విశ్వాస యాత్ర చాలా ఉంది. ఇప్పుడు చూడండి, మనం ఏది విశ్వసిస్తున్నామో అది మన అనుభవంలోనికి వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఆ కృతజ్ఞత అనేది దేవుడు ఏం చెప్పారో అది జరిగిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎంత నమ్మదగినవాడు అనిపిస్తుందా నాకు?